హలో ఫ్రెండ్స్, తేనె అయితే చూశాను, పెరగదాము రండి, మీకు కూడా చూపిస్తాను అది.
నాకు తెలుసు.
హాయ్ ఫ్రెండ్స్, తేనె అయితే పెరగడానికి వచ్చినాము. తేనె అక్కడైతే ఉన్నది చూడండి.
కరెక్ట్.
మా పెద్దయినైతే దొడుకొచ్చాము తేనె పెరికేదానికి. మా పెద్ద ఇప్పుడు ఎలా పెరగతాడో చూద్దాం. మా పెద్దయ్య ఆ టువాలు పంచి అయితే కప్పుకున్నాడు, తేనెటీగలు కరుస్తాయని. అవి కరుస్తాయో లేదో చూద్దాం వీడియోలో.
అయితే అట్లా కానీ ఏం చేస్తావు?
నువ్వు దీని కింద దాన్ని లాక్కోనా ఇప్పుడు అంజనా?
చిన్నది కాదు, ఆరా తామరగడ అట్లా గొందలు లేదంటే చీలదు. ఉండరా ఉండరా, దీన్ని పెట్టుకోవాలా?
ఫాస్ట్గాను కరస్తానా ఏమే?
బాగా మగానికి వేసుకో నువ్వు. ఎంగిలి ఉంచినాం ఏం చేయలేం నువ్వు. అంచేపు అంచేపు దనకలాడదు గొందల పట్టు పెర.
కరసలాదులేనా? ఓ ఈగలు కర్లాదులేనా అంజనా? పో అటుకు పో, కర్లాదు పో.
ఇది ఇది
ఫైనల్గా అయితే తేనె అయితే పెరికేసాము చూడండి. తేనె అయితే పెరికేసాము.
ఏడ కదా లేదు.
నువ్వు రానా?
కాబట్టి రవేణ పాపం.
కాదు,
తేనె అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, తేనె అయితే చూపించాం కదా, ఇప్పుడు పెరికేసాము. మొత్తం రేడైతే అనేదే లేదు, అంతా సమురుగడ్డే.
ఇదైతే ఉంటుంది అది అంతా
తేనె అయితే తీసేసాము. తేనె వేసుకోవడానికి అయితే ఇస్తరాకైతే కుడుతున్నాం చూడండి.
ఇవి ఏం ఆకులు మర్చిపోతే.
మోతకాకు
మూతకాకలు
మూతకాకలు అయితే పెరుక్కున్నాము. ఇక్కడే చెట్టు ఉంది. మూతకాకలు అయితే పెరుక్కొని ఇస్తరాకైతే కుడుతున్నాము పరకపొలలు ఎత్తుకొని. చెట్టు అయితే ఇక్కడే ఉంది చూడండి.
ఈత ఉంటా ఈత సొందులేకపోకుండా తప్పు
తేనె పెరికిన వీరుడైతే మా పెద్దయ్య చూడండి చెబుతున్నాడు ఆకెట్లెట్లు కుట్టాలని.
సూర్యగాని బెల్లం రా వాడు
ఏడుంది?
వచ్చేసినాడు.
ఉన్నెల పీస్ తాకలేక వాడే తింటాడు. ఇంక వాడు గొయ్యిలు పెట్టేసి తక్కువ వస్తాడు జనం.
సరిపోదనా?
సార్లు ఇటు వాడు ఫోటో తీసుకోవాలంట.
నడిమిది ఏదన్నా. ఫైనల్గా ఆకైతే కుట్టేసాం చూడండి ఆకు ఎట్లుందో. ఆకలికైతే ఇప్పుడు వేసుకుందాం.
పట్టి ఏడు మాకు మనం బడి అట్లా.
ఏం సొమ్ములు కదా పెద్దగా పైన ఏమన్నా ఉందా? తిప్ప ఇప్పుడు ఉన్నది.
చూడండి తేనె అయితే కారుతుంది. మా పెద్ద కోస్తున్నాడు. సుమురుగడ్డ అయితే చాలా ఉన్నట్టుంది.
పడిపోతుంది.
ఆ పక్క వెళ్ళిపోయి ఎట్లా ఉంది? ఏ పక్క వచ్చేసిమా అంతా
పడిపోకుండా కిందకి
ఎందుకు
మళ్ళా పెట్టిందా?
మళ్ళా పెట్టేది కాదు, మళ్ళీ మళ్ళీ తేని దొరకదు. సమ్మర్లో బాగా పెట్టేది బాగా చెట్లకు తగిలిచ్చి అటు ఇది ఆడ పెట్టేది.
సమయం మగోడు అని అనిపించుకోకుండా
అయ్యో
ఈ కాలం మెసాలు వస్తున్నాయి అప్ప మగోడు.
వెళ్ళిపోయానమ్మా.
సోమురు రావు పోయాయిరా ఆయనకి.
సూపర్గా ఉంది తేనె.
పాయరా వెళ్ళిపోయారా.
అయ్యో నీ
ఏం
బండపాలు చేస్తుంది. రపదియా
తీసుకోక అర్థం లాక్క తిని
అదియో సోమరు బస్తారా?
ముందు వాడిని తేనిస్తున్నాము, నేను అట్లా తీస్తే ఏమనుకుంటారు? ఇట్లా పట్టుకోరా, ఇట్లే పట్టుకోమ్మ, అది ఇచ్చే సొమ్ము దీంట్లోకే ఇప్పుడు ఉపాయంగా ఎత్తు ఎత్తు ఇట్లే పట్టుకోమ్మ వాళ్ళు దీన్ని.
సోమరు రావు.
తిను నువ్వు.
అదియా నువ్వు తిన్ను చెప్తా.
నాకు తిన్నా నువ్వు అది వస్తలే.
తిను
చాలే మీరు నాక్కోండి నాకు ఇట్లా ఇప్పుడు
తేనె తినడానికైతే ఆకలికి వేసుకున్నాం. చూడండి
వదిలేడద్దంతా కారిపోతుంది కిందకి. సర్రనిచ్చే వచ్చి ఆడనే ఉంటుంది, నాకుకోరా మళ్ళీ లాక్కొని.
వాళ్ళు రమ్మను దగ్గరికి.
ఈ గడ్డ కింద ఉన్నాడంట
ఇది వీటిరప్ప
తాగు చెప్తా.
చాలు చాలు ఆడే పెట్టుకొని ఏళ్ళతో నాకు కొంచెం.
బాగుంది, సూపర్గా ఉంది తేనె. మీరు ఇలాగా ఎప్పుడైనా తిని చేసింటే ఇట్లా పెరికి మీ పెద్దయ్య గారిని దొడకపోయి పెరికి చేసింటే కింద కామెంట్ చేయండి.
కా
నువ్వు మూతికి మిసాలకి పూసుకోవద్దు.
చూడండి నెయ్యి అయితే ఎలాగుందో.